హాయ్ ఫ్రెండ్స్, ఎంతమందికి తాటి ముంజలు అంటే ఇష్టం? ఎండాకాలం వచ్చిందండి, తాటి ముంజలు బాగా దొరుకుతాయి. మీకు కూడా తాటి ముంజలు అంటే ఇష్టమా? తాటి చెట్ల కాయల నుండి లభిస్తాయి. ఇవి వేసవికాలంలో దొరికే ముఖ్యమైన పండ్లలో ఒకటి. ఇవి చూడటానికి జెల్లీలాగా పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా ఉంటాయి. తీయగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే ముంజల్ని తినటానికి ఎవరికి ఇష్టం ఉండదు? వీటి లోపల భాగంలో నీరు కూడా ఉంటుంది. ఎండాకాలం ఈ ముంజల్లో ఉన్న నీళ్లు తాగటం వల్ల వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఈ ముంజలు ఎంతో ఇష్టంగా తింటారు. ఏదైనా తగు మొత్తంలో తింటే బాగానే ఉంటుంది. ముంజలు తినటం వల్ల చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఎండాకాలంలో ఏ సీజన్లో దొరికే ఆ సీజన్ ఫ్రూట్స్ తినటం వల్ల మనకి కావాల్సిన శక్తి, ఎనర్జీయే కాకుండా వీటిలో చాలా పోషకాహారాలు ఉంటాయి. మీరు కూడా తింటున్నారా? అయితే తినండి.